నిన్న బండి సంజయ్, ఎంపీ బండి సంజయ్ గారు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నిషేధించాలి అని చెప్పేసి అనడం జరిగింది.
ఈరోజు బండి సంజయ్ ఎవడండి నాకు అర్థం కాదు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నిషేధించాలంటే ఎవడు బండి సంజయ్? ఈరోజు ఒక వార్డు మెంబర్ స్థాయి నుండి ఈరోజు ఒక కార్పొరేటర్ స్థాయి నుండి వచ్చిన వ్యక్తి బండి సంజయ్. అంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని నిషేధించడం అంటే దేనికి? ఈరోజు నరేంద్ర మోడీ కాదు కదా, హేమీలు వచ్చినా సరే గానీ బీఆర్ఎస్ పార్టీ వెంట్రుక కూడా పీకలేరని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఎందుకు నిషేధిస్తాడండి? నువ్వు ఈరోజు మతం పేరుతో రెచ్చగొడుతున్నావు, నిన్ను నిషేధించాలి తెలంగాణ రాష్ట్రం నుండి. నీ మీద పీడీ యాక్ట్ పెట్టి ఈరోజు వేరే రాష్ట్రాలకు పంపించాలి. ఈరోజు నీ BJP పార్టీని నిషేధించాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ BJP పార్టీ ఒకటే. ఈరోజు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని ఏదో చేద్దామని చూస్తున్నారు తప్ప ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఏం చేయలేరని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈరోజు మీడియా సాక్షిగా. ఈరోజు కాంగ్రెస్ BJP లేకపోతే వేరే రాష్ట్రాల నుండి మినిస్టర్లు వచ్చినా సరే కానీ, వేరే రాష్ట్రాల నుండి సీఎంలు వచ్చినా సరే కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చేయడం, బీఆర్ఎస్ పార్టీ నిషేధించడం వాళ్ళ వల్ల కాదు. బీఆర్ఎస్ పార్టీతో పెట్టుకుంటే ఈరోజు బండి సంజయ్ రూపురేఖలు కూడా ఉన్నాయని తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒకసారి కరీంనగర్ ప్రజలు ఈరోజు ఉరికించుకుంటూ కొట్టే పరిస్థితి వస్తుందండి. ఈరోజు బండి సంజయ్ ఎంపీ గెలిచిన తర్వాత 2 సార్లు ఎంపీ గెలిచిండండి. ఏం చేసిండండి ఈరోజు కరీంనగర్ కు?
ఏం చేయలేరంటారా?
ఏం చేసి కరీంనగర్ ప్రజలే చెప్తారు కదా, ఏం చేసిండు బండి సంజయ్, ఏం తీసుకొచ్చిండు బండి సంజయ్? ఈ రోజు కరీంనగర్ లో ఈ రోజు యువతకు కరీంనగర్ లో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టిండా? ఈరోజు కేంద్ర ప్రభుత్వం చాలా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ వేరే రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేసుకుంటానండి. ఈరోజు ఎందుకు మన రాష్ట్రానికి తీసుకురావాలి? ఈరోజు ఎందుకు ఈరోజు కరీంనగర్ యువతకు ఈరోజు బండి సంజయ్ పేరు మీద నియర్లో ఒక 10,000 మంది యువత ఈ రోజు జాబ్ లో స్థిరపడ్డారా నేను అడుగుతున్నా. ఈరోజు బండి సంజయ్ గారు ఈ రోజు అక్కడ ఉన్న అమాయకు అక్కడ విద్యార్థులను కానీ లేకుంటే యువకులను రెచ్చగొట్టి ఈరోజు గెలిచిన వ్యక్తి ఈరోజు బండి సంజయ్ గారు. కరీంనగర్ ప్రాంతానికి ఏం చేసిండు? సరే, తెలంగాణకి ఎలాగో బండి సంజయ్ ఏం చేయడు. ఆయన సొంత హంగు ఆర్భాటాల కోసం, సొంత ఎజెండా కోసం చూసుకునే వ్యక్తి బండి సంజయ్. ఈరోజు కేంద్ర మంత్రి హోదాలో ఉన్నాడు కదా, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడిండా? తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న న్యాయం గురించి మాట్లాడిండా? లేకుంటే నా కరీంనగర్ ప్రజలకు, లేకుంటే నా కరీంనగర్ ప్రజల కోసం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టాలి, నా కరీంనగర్ ప్రజలకు ఉద్యోగాలు కల్పించాలి, లేకుంటే నా కరీంనగర్ ప్రజలకు, నా కరీంనగర్ లో ఉన్న విద్యార్థి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఎవరికి ఉద్యోగం కల్పించండి ఈరోజు బండి సంజయ్? ఈరోజు రాష్ట్రానికి చాలా నిధులు రావాలి కేంద్ర ప్రభుత్వం నుండి. టీఆర్ఎస్ ప్రభుత్వంలో, పీన ప్రభుత్వంలో చాలా కొన్ని వేల కోట్ల నిధులు అనేవి ఈ రోజు రాష్ట్రానికి రావాల్సిన నిధులను ఆపినవి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆపుతుంటే ఎక్కడ పడుకున్నాడండి బండి సంజయ్? ఈ రోజు బండి సంజయ్కి అంత అర్హత లేదని నేను అంటున్నా. బీఆర్ఎస్ పార్టీని నిషేధించాలంటే ఈరోజు నాలుక చీరేస్తామని అంటున్నా. ఈరోజు బండి సంజయ్కి చేరేస్తున్నా. ఎవడండి బీఆర్ఎస్ పార్టీని నిషేధించేది? ఎవడు? ఈరోజు సొంతంగా తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ నవయువ నాయకుల కోసం, తెలంగాణ నిరుద్యోగుల కోసం, తెలంగాణ సబ్బండ వర్గాల కోసం కొట్లాడే పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు నేను తెలంగాణ ప్రజలకు కానీ సమాజం కానీ ఏం చెప్తున్నా అంటే ఈరోజు ప్రాంతీయ పార్టీలు చాలా ముఖ్యమండి. ఈరోజు రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు చాలా ముఖ్యం. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ఒక మొండి వైఖరిని ఈరోజు మొండి వైఖరికి నిరసనగా కేంద్ర ప్రభుత్వం మీద కొట్లాడేంత సత్తా, కొట్లాడేంత దమ్ము ఈరోజు ప్రాంతీయ పార్టీలకు మాత్రమే ఉంటది. ఈరోజు మన ప్రాంతం మీద ప్రాంతం వాళ్ళకే ఉంటది కానీ ప్రేమ. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర పార్టీలో కానీ, ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, BJP పార్టీ కానీ తెలంగాణ ప్రజల మీద ఎందుకు ఉండేది ప్రేమ?
ప్రేమ ఉంది కాబట్టే కదా హైడ్రా బాధితుల దగ్గరికి పోయి నైట్ బస చేసి వాళ్ళతో మాట్లాడడం జరిగింది BJP పార్టీ.
ఈరోజు కేంద్రంలో BJP ఉంది, కేంద్రంలో ఎవరున్నారు? నరేంద్ర మోడీ గారే ఉన్నారు, BJP ఉంది. ఈరోజు తెలంగాణ ప్రజలు హైడ్రా బాధితులు రోడ్ల మీద పడి చనిపోయే పరిస్థితి వచ్చిందండి. ఆ రోజు ఏదైతే బిల్డింగ్లు కూలగొడుతుంటే ఈరోజు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఈరోజు వాళ్ళు కట్టుకున్నటువంటి ఇండిపెండెంట్ ఇల్లులు ఈఎంఐలు పెట్టి కట్టుకున్న వాళ్ళు మొరబెట్టుకున్నారు, మీ ఈఎంఐతో ఈఎంఐ కట్టుకోవాలి, ఇంక 20-30 సంవత్సరాలు అయినా సరే కానీ ఈఎంఐ అనేది తేరదు అని అంత స్పష్టంగా వాళ్ళు రోడ్లు ఎక్కినప్పుడు ఎక్కడుందండి BJP?
ఓకే. ఓకే.
ఇప్పుడు నిద్ర చేస్తే ఎవరికి కావాలండి నిద్ర? ఈరోజు నియర్లీ ఒక 1000 కుటుంబాలు రోడ్ల పాలైనాయి. ఈరోజు 1000-2000 కుటుంబాలు హైడ్రా పేరుతో, మూసి పేరుతో రోడ్ల పాలైనాయి. ఇప్పుడు వచ్చి నువ్వు చేసే కపట నిద్ర ఎవడు పట్టించుకుంటాడు? నువ్వు ఇన్ని రోజుల నుండి హైడ్రా స్టార్ట్ చేసినప్పుడు నీ లీగల్ టీం యాక్టివ్ అయిందా? నీ లీగల్ టీం తెలంగాణ ప్రజల కోసం కొట్లాడిందా? నీ తరపున లాయరు తెలంగాణ ప్రజల కోసం కొట్లాడారా? నువ్వు ఆ రోజు ఎందుకు కూలగొడుతున్న బిల్డింగ్ల దగ్గరికి ఎందుకు పోలేని ఈ రోజు కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని నేను అడుగుతున్నా.
ఓకే.
ఈరోజు ఎందుకు కేంద్ర ప్రభుత్వం నుండి ఒక హెచ్చరిక అనేది జారీ చేయాలని నేను అడుగుతున్నా. ఎందుకు ఈరోజు హైదరాబాద్ ప్రజల కోసం, హైదరాబాద్ ప్రజలు ఓట్లు కావాలి, తెలంగాణ ప్రజలు ఓట్లు కావాలి, హైదరాబాద్ ప్రజలు యువకులు కావాలి. కానీ ఈరోజు హైదరాబాద్ ప్రజలు ఈరోజు రోడ్ల మీద హైడ్రా పేరుతోని కాంగ్రెస్ ప్రభుత్వము బిల్డింగ్లు కూలగొడుతుంటే రోడ్ల మీదకి వస్తుంటే ఈరోజు వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు వాళ్ళు వచ్చి రోడ్ల మీదకి వచ్చి మొరబెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి ఆఫీస్కి వస్తే కదా లీగల్ టీం అనేది యాక్టివ్ అయ్యి ఈరోజు లీగల్ టీం అనేది ఒక పిటిషన్ అనేది ఫైల్ చేయడం జరిగింది. అప్పుడు ఎక్కడ పోయాడు? ఈరోజు 1000-2000 కుటుంబాలు రోడ్ల పాలైనాక ఈరోజు BJP పార్టీకి గుర్తుకొచ్చిందా? 1000-2000 మంది కుటుంబాలు ఈరోజు రోడ్ల మీద అడకతినే పరిస్థితి వచ్చిందండి. ఈరోజు ఆ కుటుంబాలకు 1000-2000 కుటుంబాలు ఏదో పేద బడు బలహీన వర్గాల కుటుంబాలు అండి. ఈరోజు ఊళ్ళలో నుండి గ్రామాల నుండి వచ్చి ఇక్కడ జాబులు కొట్టి ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడి ఈరోజు వాళ్ళు ఈఎంఐల పేరుతోని ఈరోజు హౌస్ లోన్ పెట్టుకుని ఈరోజు ఇల్లు కట్టుకుంటే, అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్లు కొనుక్కుంటే ఆ ఫ్లాట్లను అపార్ట్మెంట్ లో కూలగొట్టిన రోజు ఇక్కడ పోయిందని అడుగుతున్నా ఈరోజు BJP పార్టీ. ఎక్కడ పడుకున్నారని చెప్తున్నారు ఈరోజు కిషన్ రెడ్డి మరియు బండి సంజయ్.
ఓకే.
ఈ రోజు కపట నిద్రలు చేస్తున్నారు. ఆ రోజు ఎక్కడ పడుకున్నారు? ఈ రోజు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో మేము నెగ్గాలి, మేము గెలవాలి అని చెప్పేసి ఈరోజు వస్తున్నారు తప్ప జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో హైదరాబాద్ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి మా బీఆర్ఎస్ పార్టీకే ఈరోజు వాళ్ళు ప్రజలు మొగ్గు చూపుతారని ఈరోజు YRTV సాక్ష్యాన్ని నేను తెలియజేస్తున్నాను.
ఓకే.